వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ ఫైవ్ ఇయర్స్ వీసా హై సక్సెస్ రేట్ పవన్ పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి గారి క్యాంప్ కూడా మీద ఈ రోజు ఆయన వదిలే పాలసీ ఆఫ్ ది పార్టీ పార్టీ పొలిటికల్ నా గురించి మీరు అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపలేదు ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు ఎందుకంటే బికాస్ బేసికల్ గా మీరు కాంగ్రెస్ పర్సన్ మనసు ఒకటే సంసారం చేయలేం కదన్నా ఎక్కడ చేస్తాం చెప్పు నువ్వు ఎవరినో ఇష్టపడ్డావు వేరే వాళ్ళతో సంసారం చేయమంటే ఎక్కడ చేసా అని చెప్పు చేయలేం కదా దాని అమ్మ బ్రతకడం కంటే సావటం ఇష్టపడాలి అట్లాంటి బతుక్కంటే ఇప్పుడు కొందరు మాట్లాడతారు నేను దాకా కేసీఆర్ కేటీఆర్ వావు అని ఇవాళ రేవంత్ అన్న దగ్గరికి వచ్చి అన్నా అన్న అంటే వాళ్ళని చూసి అనుకుంటాను నేను ఇల్లు వీళ్ళు ఇంత ఎంత చీపున కొడుకులా ఇల్లు ఇంత ఎదవలా ఇల్లు ఇంత అవసరం కోసం ఇంతనా ఇంతనా రేపొద్దున ఏదో ఒక రోజు పవర్ పోయిద్ది పదేళ్లకు పదకొండేళ్ళకు ఏదో రోజు దిగిపోవడం జ్యోతి బస్ ఎవడో అట్లా ఆ రోజు ఇలా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది మేము చెప్పామండి ఆ రోజు విన్నాడా అండి అంటారు నా కొడుకులు మేము మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని లిస్ట్ పడతాను నేను ఒక్క మాట వంద ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అసలు ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్ లో మాట్లాడతారు దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు మీరు పర్సనల్గా బిట్వీన్ ది ఫోర్ వాల్స్ ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి అంతకంటే ఎక్కువ ఉంటా అంతకంటే ఎక్కువ ఉంటా బై అవునా నేను ఈ మధ్య బాగోదు నాకు ఇష్టమైన ఒక మంత్రిది మంత్రి దగ్గర కూర్చోండి అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మన అధికారంలో ఒక రావన్న మన అధికారంలో ఒక రామ్ మీరు అట్లా చేయమాకండి ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కసి పదేళ్ళు ఇబ్బంది అందరూ వచ్చారు మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే అనుకోండి రేపు రేపొద్దున మనకు వాళ్ళు అయ్యారు మన వాళ్ళు అయిపోతే మన కార్యకర్త మన దేవుడు మన కార్యకర్త మన దేవుడు ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ పవర్ వచ్చింది ఈ పదవి వచ్చింది ఈ కారు వచ్చింది ఈ స్టేటస్ వచ్చింది ఈ విలువ వచ్చింది ఎందువల్ల వచ్చింది కార్యకర్త వల్ల వచ్చింది వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి మళ్ళీ కార్యకర్తగా అనుకుంటే మీ ఇష్టం వచ్చినప్పుడే ప్రవర్తించండి అని చెప్పాను గా చెప్తే తప్పు చేశాను గణేష్ గని అన్నాడు పప్పు ఆయన కాదన్నా ఎవరిని బాధ పెట్టబాకండి మీరు బాధ పెట్టకూడదు బాధ పెట్టే పరిస్థితి వస్తే బాకండి అన్న ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం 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 ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు ఒక చిన్న ఫోన్ ఉంటుంది వంద మంది అడుగుతాడు ఈ ఫోన్ ఉంది వంద మంది అడుగుతారు ఎవరికో ఒకరికి ఇవ్వాలి తొంభై తొమ్మిది మంది బాధపడతారు తొంభై తొమ్మిది మంది ఈ వంద వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు ఈ ఫోన్ కోసం ఈయన పదేళ్ళు ఇంత చేశాడు ఆమె ఏం చేయలేదంటారు మీకు ఇంకో అవకాశం వచ్చింది దాన్ని ఇస్తా మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ వంద ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు ఈ వంద ఈ ఫోన్ని ఈ వంద మంది కాకుండా నోటొకటి వాడు పక్కాడికి వచ్చిస్తే నిన్నటి దాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందిన వాడికి ఫోన్ ఇస్తే ఈ వంద మంది ఒకటయ్యి నిన్నటి ముడ్డి మీద దంతారు రేపు తొక్కేస్తారు తొక్కేయటం ఇది మరి అంతే కదా ఈ వంద మందిలో ఒకటికి ఎస్ వాళ్ళు వెనకాతలుండి కష్టపడి పెట్టారు కదా అన్న ప్రాణం పెట్టారు కానీ కాదు ఇప్పుడు మంత్రితో చెప్పారు ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి అన్న ఇదన్నా అండే సార్ ఇవాళ భారతదేశంలో ఇవాళ భారతదేశంలో ఎన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల ట్వంటీ నైన్ నైన్ఏగా ఎస్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో వన్ ఆఫ్ ది బెస్ట్ బెస్ట్ సీఎం రేవంత్ ఐటీ ఎట్లా చెప్తున్నారు ఎందుకు చెప్తున్నా నేనన్నా ఈ రేవంత్ అన్నకు ఈరోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ నేను ముఖ్యమంత్రిని అహంభావం లేదు అహంభావం లేదు ఆయన నిజం చెప్పండి అన్న గత ముఖ్యమంత్రులు కలవాలంటే ఎంత ఇన్నోలు పట్టేదన్న ఎవరన్నా అసలు పదేళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు కదా అని కదల కదలుగా చెప్పేవారు రేవంత్ అన్న కేక్ వాక్ ఇవ్వాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి ఆలకరిస్తాడు రేవంత్ రెడ్డి గారికి కొన్న బ్యూటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్ బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే ఇప్పుడు అందన అందరం ద్రాక్షపడి పొలనా కదన్న న్యాయం చరిత్ర చెప్పారు కదన్న చరిత్రలోనే ఉంది కదా అందన ద్రాక్షపడిన పొలనా ఆడు మంచివాడు కాదు ఎవడ నువ్వు మంచిగా చేడు నువ్వు ఎట్లా తెలుసు అన్న నువ్వు చెప్పు న్యాయం చెప్పు నువ్వు న్యాయం చెప్పు ఏ బేస్ ఏ బేస్ మీద నువ్వు చెప్తావు ఎట్లా చెప్తావు నువ్వు నా ఫోటో చూసి చెప్తావా బండ్లా గణేషనోడు నీకు పరిచయం లేదు బండ్లా గణేషనాడు నీకు తెలియదు బండ్లా గణేష్ అన్నోడు ఎవడ గురించే ఎక్కడో విన్నావు నాకు బండ్లా గణేష్ మీద మంచి అభిప్రాయం లేదండి వాడికో వాడి తాతకో వాడి జేజమ్మకో వాడి అమ్మకో వాడి అక్కకో వాడి భార్య పిల్లకో ఒక పది పైసలు అన్యాయం చేసినట్టు కానీ పది పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ ఒక ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచి నీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు వాడితో మాట్లాడినట్టు కానీ నేను చెప్తున్నా ఉదాహరణ మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న పెట్టుబడి ఉంది పెట్టుబడి ఉంది ఆయన నాగేంద్ర కుమార్ ఆడు పెద్ద ఎదవండి అంటారు నీ గురించి నాకు తెలుసు వాట్ ఆర్ యూ ఐ నో లాస్ట్ థర్టీ ఇయర్స్ మాట్లాడటమే ఉంది అన్న పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే వెయ్యి రూపాయలు పెట్టి కొనాలి ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే ఒక లక్ష రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను ఎప్పుడు ఏమన్నా తిట్టడం ఒక టోకెన్ పెట్టమనన్నా నీకు అర్థం కాలేదా వా అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే లక్ష రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి రీఛార్జ్ చేయాలి ఫోను ఫోన్ ఫోన్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు చెగిపోద్ది మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దాం పెట్టమని కట్టయిపోద్ది అని బట్ట ఎవడన్నా ఎవడన్నా తిడతాడా సార్ మాట ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడు వంశంలో పుట్టారండి ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా మళ్ళా అరణ్యవాసం పంపించాడు సీతాదేవిని సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే కుప్పాడు అండి అంటారు బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం పెరుగుతుంటుంది ఇక్కడ ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న పెట్టుకో ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ పెట్టుబడి లేదు కాబట్టి ఇందాక మాట మాత్రం సూపరు నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే పదివేలు పెద్ద బూత్ తిట్టాలంటే లక్ష రూపాయలు అందరినీ కలిపి తిట్టాలంటే పది లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ బూతులే బూత్లే మర్చిపోతారు బూత్లు మర్చిపోవడం కాదు అసలు అంత మంది ఒక అద్భుతమైన దేశం స్వామి బాగున్నారా మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వీళ్ళు పక్కన చెక్ చేసుకుంటాడు నేను బ్యాలెన్స్ పెరిగిందా ఈ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి